ఇబ్బంది పెట్టి భయపెట్టి ఒత్తిడి చేసి మా చేత రాజీనామాలు చేయించారు కాబట్టి మళ్ళీ మా పోస్టులు ఇప్పించండి, ఇవన్నీ కూడా మినిస్టర్ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలు కావచ్చు, రిషికొండ దగ్గర జరిగినటువంటి ఇది కావచ్చు, మద్యం, ఇసుక, మైన్, ఈ విధంగా అన్ని వ్యవహారాల్లో కూడా ల్యాండ్ విషయాల్లో కూడా అన్ని అవకతవకలు జరిగాయి. ఇవన్నీ కూడా చక్కదిద్దుతాం అంటున్నారు. మీరు శ్వేతపత్రం అంటున్నారు, వైట్ పేపర్ రిలీజ్ చేయాలని. ఒకవేళ రిలీజ్ చేస్తే ఇవన్నీ బయటపడతాయి కదా, రిలీజ్ చేయడానికి కూడా సిద్ధంగానే ఉందా గత అధికార పార్టీ?
మాకైతే నమ్మకం ఉంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కరెక్ట్ గానే పనిచేశారని చెప్పేసి మేమైతే అనుకుంటా ఉన్నాం. ఆయన చేసినటువంటి ప్రతిదీ కూడా ప్రజల కోసం పనిచేసినటువంటి ఆయన. ఎందుకంటే ఇవాళ రిషికొండ విషయం చూస్తున్నా కూడా మరి ప్రభుత్వ భవనము ఇంత రిచ్గా ఉండొచ్చా అని చెప్పేసి ఇవాళ మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడుతూ ఉన్నాయి. అయితే chandrababu నాయుడు గారు నిర్మించినటువంటి మరి amaravathi లో మరి ఏ కట్టడం చూసినా కూడా మరి చాలా దారుణంగా చాలా డెలికేట్ గా మరి కట్టడాలు నిర్మించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అయితే ప్రభుత్వ భవనాలు రిచ్గా ఉండకూడదు అని ఆలోచన మరి సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే ఒక వైజాగ్ యాక్చువల్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే మరి వైజాగ్ లో మరి రాజధాని నిర్మాణం చేసినప్పుడు వైజాగ్ కి 100కి 100% పెద్దలందరూ కూడా రాష్ట్రపతి గారు సెలవుల్లో వచ్చినా కూడా, లేకపోతే ఎప్పుడైనా విజిట్ చేసినా కూడా, లేదా ప్రధానమంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి సరైనటువంటి సదుపాయం, వాళ్ళ లాడ్జ్ రూముల్లో పెట్టడం కాదు, వాళ్ళకి సరైనటువంటి భవనాలు నిర్మాణం కావాలనేటువంటి ఆలోచనతో మరి ఆయన ఇక్కడి రిషికొండలో నిర్మాణాలు చేయడం జరిగింది.
కానీ ఏపీకి సంబంధించి నిధులు ఏ విధంగా ఉన్నా చూస్తున్నాము. ప్రజల సొమ్మును తీసుకెళ్లి ఇంత విలాసవంతమైన రిసార్ట్స్ ని కూడా, అంటే హరిత రిసార్ట్ ని, అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్ ని కాదని ఇంత విలాసవంతమైన బంగ్లాలు అక్కడ ఏర్పాటు చేయడానికి గల కారణం ఒకటి.
మేడం ప్రభుత్వంలో
మరొకటి ఏంటంటే ఇంతకుముందు చెప్పున్నారు polavaram ప్రాజెక్ట్ సంబంధించి కూడా కేంద్రం నుంచి నిధులు తీసుకురాలేదు, ఎక్కడికక్కడ గత ప్రభుత్వం పట్టించుకోలేదు అనే దాన్ని కూడా స్టిక్ ఆన్ అయి ఉన్నారా?
ప్రభుత్వంలో ఎవరు అది మరి ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరు ప్రజల సొమ్మును అర్థం కాలేదండి క్వశ్చన్, అర్థం కాలేదు.
polavaram ప్రాజెక్టుకు సంబంధించి ఇంతకుముందు లక్ష్మణ్ గారు అన్నారు 19 వరకు జరిగింది, ఎందుకంటే ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించి ఎక్కడ గత ప్రభుత్వం నిధులను తీసుకోలేదు, సో polavaram ప్రాజెక్ట్ సంబంధించి కూడా నిధులు తీసుకోలేదని మీరు చెప్తున్న దాంట్లో మేము కంప్లీట్ చేయడానికి ముందుకెళ్ళామని చెప్తున్నారు.
అవును, ఖచ్చితంగా
మరి ఏ విధంగా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తా ఉండారు polavaram విషయంలో, మనం గనక ఈ ప్రభుత్వాన్ని శాసించేటువంటి నెంబర్ ఉంటే మనకు ఖచ్చితంగా అన్ని కూడా మనం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేవన్నీ కూడా సాధించుకునే వాళ్ళం. అయితే అక్కడ ఎక్కువ స్థాయిలో మరి అక్కడ మెజారిటీ రావడం వల్ల మనం మాట్లాడే అవకాశం లేకుండా పోయింది అని చెప్పేసి చెప్తూ ఉండేవారు. ఇవాళ పరిస్థితి చూస్తున్నాం, ఇవాళ ఖచ్చితంగా మరి తెలుగుదేశం పార్టీ వచ్చినటువంటి నెంబర్ చూస్తే
నేను అడిగిన క్వశ్చన్ అది కాదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని క్వశ్చన్ చేద్దాం, తప్పకుండా క్వశ్చన్ చేద్దాం, ఎందుకంటే బాధ్యత అంతా వాళ్ళ మీదే ఉంది, బీజేపీ ఎన్డీఏ కూటమి మీదే ఉంది. మీ ప్రభుత్వంలో polavaram ప్రాజెక్ట్ సంబంధించి పనులు జరిగాయా? జరిగితే ఎంత పర్సెంట్, నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి?
100కి 100% జరిగినాయండి. జరగకపోతే ఇవాళ ఒకటే మీరు చూడాల్సింది, ఒక్క విషయం అంటే 2019 నుంచి మీరు చూసుకుంటే 19కి ముందు polavaram ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ప్రాజెక్టు మీదకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు.
నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఇవాళ chandrababu నాయుడు గారు ఆ స్పిల్వే మీద పైనుంచి ఆయన క్యాన్వాయితో కూడా పైనుంచి వచ్చింది. అదంతా కూడా ఇప్పుడు జరిగినటువంటి డెవలప్మెంట్. అసలు డెవలప్మెంట్ జరగలేదు అనేది కేవలం మసిపూసి మారేది తప్ప
ఓకే, నిర్మాణ పనులు జరిగాయి. ఎంత పర్సెంట్ జరిగింది? నిధులు ఎక్కడి నుంచి సమకూర్చారు? కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చారా? తీసుకొస్తే ప్యాకేజ్ కింద వేరే విధంగా తీసుకొచ్చారా? ఏంటి అక్కడ?
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తన పర్సంటేజ్ తను ఇస్తూ ఉంటుంది, ఖచ్చితంగా అది ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఎంతో కొంత ఇవ్వడం కూడా జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మ్యాచింగ్ గ్రాంట్ గా మనం అయితే వాస్తవంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అది కేంద్ర ప్రభుత్వం కేంద్ర సంస్థగా గుర్తించి ఆయన కన్స్ట్రక్షన్ కేంద్ర ప్రభుత్వమే చేస్తుందంటే ఎగ్జిక్యూషన్ కావాలంటే chandrababu నాయుడు గారు అప్పుడు తీసుకోవడం జరిగిందండి.
ప్రాజెక్ట్ కింద.
ఇవాళ ఆయన తీసుకుని ఉండకపోతే ఈ పార్టీకి నిజంగా కేంద్ర ప్రభుత్వం అది కట్టే విధానం ఉంటుంటే అది ఎప్పుడో పూర్తయింది. అయితే ఆ రకంగా కాకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం
మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇవ్వలేదు కదా. మీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా 19 నుంచి ఇది జాతీయ ప్రాజెక్ట్ కదా, జాతీయ హోదా కలిగింది కదా, కేంద్రం నిర్మించాలి కాబట్టి కేంద్రానికి అప్పచెప్తున్నాం అనేది ఎక్కడ చెప్పలేదు.
జాతీయ ప్రాజెక్టుగా గుర్తించినప్పుడు ఎగ్జిక్యూషన్ మనం చేసుకోవాలి.
తండ్రి స్టార్ట్ చేశాడు కాబట్టి కొడుకుని నేను కంప్లీట్ చేస్తా అని చెప్పి చెప్పున్నారు తప్ప. ఇది కూడా మనం ఒక లైన్ గుర్తుపెట్టుకోవాలి.
ఖచ్చితంగా చేయాల్సిందే.
ప్రత్యేక ప్యాకేజీ కింద కేంద్రం నుంచి నిధులు తీసుకున్నారా, లేదంటే వేరే విధంగా ఇచ్చినటువంటి నిధులను దీనికి డైవర్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు 14th finance commission లో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ అప్పుడు ఏం చెప్పారంటే అసలు ప్రత్యేక హోదాని మేము మొత్తం అసలు ఏ రాష్ట్రానికి ఇవ్వదలుచుకోలేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అప్పట్లో అమిత్ షా గారు కానీ లేదా మా ప్రధానమంత్రి గారు కానీ.
అవును, modi గాని.
అయితే 15వ ఫైనాన్స్ కమిషన్ రిలీజ్ అయినప్పుడు అందులో కేఎన్ సింగ్ చెప్పింది ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా రాష్ట్రాలకి ప్రత్యేక ప్యాకేజ్ కానీ ప్రత్యేక హోదాని ఇవ్వద్దని చెప్పేసి ఎక్కడా కూడా డిసైడ్ చేసినటువంటి పరిస్థితి లేదు. అందుచేత ఏంటంటే ఇచ్చినా ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా ఇవ్వచ్చు, అది కేంద్ర ప్రభుత్వం యొక్క విజ్ఞత అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అందుచేత ఏంటంటే ఇవాళ ఈశాన్య ఏ రకంగా అయితే ప్యాకేజ్ ఇచ్చారో ఇవాళ రెండు డిమాండ్స్ బీహారు మంది ఉంది. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే బీహారు
నేను మళ్ళీ ప్రత్యేక ప్యాకేజ్ గురించి వెళ్ళట్లేదు. గతంలో polavaram ప్రాజెక్టుకి సంబంధించి నిధులు కేంద్రం నుంచి వచ్చాయి, మేము పనులు చేస్తాం. సో 1% ఎంతైనా కావచ్చు, 1 నుంచి 20% 30% మీరు కంప్లీట్ చేశారు అనుకుందాము.
ఎంతో కొంత
ఆ నిధులను ప్యాకేజీ కింద విడుదల చేసిందా, లేదంటే వేరే రంగాలకు సంబంధించి వేరే మార్గాల ద్వారా రిలీజ్ చేసి డైవర్ట్ చేస్తున్నారా?
ప్రత్యేక హోదా లేదు కదా, ప్రత్యేక హోదా లేనప్పుడు దానికి ఇవ్వాల్సినటువంటి నిధి ఆ పర్సంటేజ్ ఖచ్చితంగా కేంద్రం నుంచి రావాల్సిందే. ఆ వచ్చినటువంటి నిధులు ప్లస్ ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ తో ఆ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది.
ఓకే రైట్, ఓకే అండి. రఘునాథ్ బాబు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
రఘునాథ్ బాబు గారు, మొత్తం మీ చేతిలోనే ఉంది. ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పిన విధంగా బాల్ మీ కోర్టులోనే ఉంది.